Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences APNCET. So AP nursing CET exam ఎవరైతే రాసినారో, సో మనకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. నెక్స్ట్ జరిగేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో, సో మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఏదైతే రిలీజ్ చేయాల్సి ఉందో, సో దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, వన్ థింగ్ ఒకటి ఏంటి అంటే, A to Z మీకు కౌన్సిలింగ్ యొక్క గైడెన్స్, ఫ్రీ గైడెన్స్ కావాలి అనుకుంటే డెఫినెట్గా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎందుకంటే నేను ఒక సింగిల్ రూపీ కూడా మీ దగ్గరికి నుంచి ఛార్జ్ చేయను. సో ఛార్జ్ చేయకుండా మీకైతే పర్ఫెక్ట్ గైడెన్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఆన్ టైంకి మీకైతే రికార్డులో ఆన్ టైంకి అయితే నేను డెఫినెట్గా మీకైతే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఫర్ that subscribe అయితే చేసుకోండి, ఓకేనా? సో తర్వాత మనకి ఏమేమి కార్యక్రమాలు ఉంటాయంటే, లైక్ మెరిట్ లిస్ట్ వచ్చేసిన తర్వాత ఎవరిని ఏమైతే తప్పు పడిందో, ఎవరికైతే లైక్ ఏమైనా మిస్టేక్స్ పడినాయో, సో అవి కరెక్ట్ చేసుకొని మనకు టైం ఇస్తారు. అవి ఎలా కరెక్ట్ చేసుకోవాలో నేను చెప్తాను. తర్వాత వెబ్ ఆప్షన్స్ క్రమంలో ఏ colleges better, top 10 college ఏంటి, టాప్ 20 కాలేజ్ ఏంటి, టాప్ 50 కాలేజ్ ఏంటి, ఏ కాలేజీలో ఎక్కువ క్లినికల్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంది, సో ఈ కాలేజెస్లో మనకి కావాల్సినటువంటి కాలేజీలో సీట్ వస్తుందా రాదా, సో అనేది మనం పర్ఫెక్ట్గా మాట్లాడుకుందాం. I will provide you WhatsApp number also. So ఓకేనా? అవన్నిటి కొరకి మీరెంతగా ఉండాలి అంటే డెఫినెట్గా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేసి వాళ్ళని కూడా సపోర్ట్ చేయమని చెప్పేసి చెప్పండి, ఓకేనా? So without wasting our time, let's begin our topic. ఈ యొక్క పర్టికులర్ వీడియోలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, నెక్స్ట్ జరిగేటటువంటిది ఏంటి అంటే, నెక్స్ట్ మనకి రిలీజ్ అవ్వాల్సింది ఉంది, మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అవ్వాల్సి ఉందన్నమాట. సో ఇప్పటివరకు ఇంకా దాని గురించి అప్డేట్ లేదు అన్న, మరి ఎప్పుడు వస్తుంది ఏంటి ఆ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు.
Hello friends, APEAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే, ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కోరికి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
My dear friends, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి బీఎస్సీ నర్సింగ్కి సంబంధించినటువంటి So provisional merit position of applied candidates అంటే ఆ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనమాట. So after verification of upload certificate, ఏవైతే మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసిన తర్వాత సో వీటిని పరిశీలనలోకి తీసుకున్న తర్వాత మీకు ప్రొవైడ్ చేసేటటువంటి లిస్టే ఈ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనమాట. సో దీని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనుక provisional merit list just provisional purpose కొరకు మీకు ఇస్తారు. లైక్ ఇక్కడ చూసే కనుక ఇక్కడ మీ యొక్క serial number, registration number, AP NCET hall ticket number, AP NCET rank and అదేవిధంగా మీ యొక్క name and date of birth and అదేవిధంగా జెండర్. లాస్ట్ ఇయర్ వరకు మనకి ఏపీ ఎన్సీఈటీ ఎగ్జామ్ లేకుంటుండే, ఏపీ ఈఏపీ సెట్తోనే ఇచ్చారు. బట్ ఈ ఇయర్ మనకి సెపరేట్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి సో ఆ విధంగా ఉంటుందన్నమాట. మీ యొక్క intermediate marks, total marks, percentage ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. సో if in case మీకు ఇందులో ఏదైనా మిస్టేక్ పడినా కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ పడినా కావచ్చు, జెండర్ మిస్టేక్ పడినా కావచ్చు, సో మీరు కరెక్ట్ చేసుకోనికి మీకైతే టైం అయితే ఇస్తారనమాట. సో ఇక్కడ చూసుకోండి మీకు లైక్ ఇక్కడ grievances should be brought to the notice immediately through the link అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, లింక్ ఇచ్చారు. స్టూడెంట్స్ యొక్క లాగిన్ లింక్, అంటే మనం లాగిన్ అయిన తర్వాత అక్కడ ఉంటుందన్నమాట గ్రీవెన్సెస్ అని చెప్పేసి టికెట్ రైజ్ చేయాలి మనము. So on or before time అయితే ఇస్తారు. టికెట్ ఎలా రైజ్ చేయాలి ఏంటి అని చెప్పేసి కూడా నేను వీడియో చేస్తాను మీకు అప్కమింగ్స్లో. సో ఈ విధంగా మీరు టికెట్ రైజ్ చేసిన తర్వాత అవి కొన్ని రోజులకి సెట్ అవుతాయి. సో ఇప్పుడు వచ్చేసి అన్న ఈ యొక్క మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది చాలా పెద్దది. అంటే I mean చెప్పాలంటే కొన్ని థౌజండ్స్ ఆఫ్ పీపుల్ అయితే అప్లై చేసి పెట్టుకుంటారు కాబట్టి సో వాళ్ళకి టైం అయితే పడుతుంది. ఎవరికి? వెరిఫికేషన్ ఆఫీసర్ వాళ్ళకి. వెరిఫికేషన్ ఆఫీసర్ మీకు వచ్చేసి ఇప్పుడు వివో 1 అప్రూవ్డ్ అని చెప్పేసి వచ్చినా కానీ వివో 2 అనేవాళ్ళు అంటే వెరిఫికేషన్ ఆఫీసర్ 2 వాళ్ళు వెరిఫై చేయాలన్నమాట. ఇది కూడా అప్రూవల్ అయిన తర్వాత మీ యొక్క నేమ్ అయితే ఇందులో వస్తుంది. సో లేని ఎడల వాళ్ళైతే రీఅప్లోడ్ చేయమని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో మీ యొక్క స్టడీ సర్టిఫికేట్సా, మెమోసా, లేదంటే లైక్ ఏమైనా మిస్టేక్ పడున్నాయా, సో అవన్నింటినీ క్యాస్ట్ సర్టిఫికేటా, అవన్నింటినీ రీఅప్లోడ్ చేయమని చెప్పేసి వివో 2 సో వెరిఫికేషన్ 2 వాళ్ళు అడుగుతున్నారనమాట. ఈ యొక్క రీఅప్లోడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో నిన్న కూడా మనం చూస్తే కనుక నిన్న కూడా చాలా మెంబర్స్కి అయితే రీఅప్లోడ్ చేయమని చెప్పేసి మెసేజ్ అయితే రావటం జరిగింది. సో క్వారీ ఐడి అయితే రావటం జరిగింది. సో ఈ తరుణంలో ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే మీరైతే తరఫుగా చెక్ చేసుకోండి మీకు వచ్చిందా లేదా అని చెప్పేసి. సో మనకి రీఅప్లోడ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. సో మేబీ చూసుకున్నట్టయితే కనుక అక్టోబర్ 2nd వీక్లో మనకి ఈ యొక్క మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రీఅప్లోడ్ అంటే వెరిఫికేషన్ చాలా జరుగుతున్నాయి కాబట్టి సో ఆ యొక్క వెరిఫికేషన్ కొరకి అంటే వెరిఫికేషన్ జరిగితేనే మనకి రీఅప్లోడ్ చేయమని చెప్పేసి వస్తుంది కదా. సో అందుకొరకు వెరిఫికేషన్ వల్ల ల్యాగ్ అవుతుంది ఫ్రెండ్స్. It's okay, ఏం పర్లేదు. సో మనకి అక్టోబర్ 2nd వీక్లో అయితే మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ I mean ఈ యొక్క మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. సో అండ్ ఇప్పుడు మనం అనుకోవచ్చు బీఫార్మసీకి దీనికి సంబంధం లేదు అని చెప్పేసి, కానీ ఒకటి ఏంటి అంటే కొంచెం అయితే ఉందన్నమాట. సో ఆ యొక్క కౌన్సిలింగ్ ప్రారంభం అయిన తర్వాత ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రారంభం అవ్వాలి అని చెప్పేసి కూడా కొంచెం అయితే ఉంది బయట టాక్. It's okay, దానికి సంబంధం దీనికి సంబంధం లేదు, ఎందుకంటే అది ఏపీ ఎంసెట్ అండ్ ఇది APNCET exam separate exam conduct చేస్తున్నారు కాబట్టి it's okay. But ఈ యొక్క మెరిట్ లిస్ట్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మెరిట్ లిస్ట్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనమాట.
సో ఈ యొక్క ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎవరి నేమ్స్ అయితే వస్తాయో సో వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికైతే అర్హులు అవుతారు. సో ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత వెబ్ ఆప్షన్స్, వెబ్ ఆప్షన్స్ తర్వాత సీట్ అలాట్మెంట్స్, ఇంకా అంతే. ఓకేనా? సో ఇప్పటివరకు అయితే మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత గ్రీవెన్సెస్ ఏమైనా తప్పులు ఉంటే గ్రీవెన్సెస్ మనం టికెట్ రైజ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకు అక్టోబర్ సెకండ్ వీక్లో మనకి వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక సో మీరైతే కింద కామెంట్ సెక్షన్లో అడగచ్చు మీరు. ఓకేనా? Thank you.